హాయ్ అండి, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. గుడి నుండి ఇంటికి వచ్చాక ఇటువంటి తప్పులను అస్సలు చేయకూడదు. అలా చేసినట్లయితే ఆ దేవుడు కూడా మనల్ని కాపాడలేడు. మరి ఎటువంటి తప్పులను చేయకూడదు అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారైనా సరే గుడికి వెళ్ళాలి అని చెబుతూ ఉంటారు. గుడికి వెళ్ళడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదం లభించడంతో పాటు మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తిగా వెళ్తామో అంతే నియమ నిష్ఠలతో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కూడా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాకుండా మీ ఇంటికి చెడు ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుడి విగ్రహాన్ని ముట్టుకుని నమస్కారం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని ముట్టుకోకూడదు. అలా ముట్టుకోవడం అనేది అపవిత్రం అని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తి పూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలను ముట్టుకోవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేవారు ఖాళీ చేతులతో మాత్రం అసలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి అని పండితులు సూచిస్తున్నారు. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలను, పువ్వులను తీసుకువెళితే మంచిది. అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని వెళ్ళాలి. ఆలయంలోకి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయను కొట్టాలి. అయితే కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. దేవుడిని దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేతితో మూడుసార్లు మోగించాలి. గంటను మోగించడం వల్ల ఆధ్యాత్మిక ఆనందం కలిగి మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అలాగే సకల దేవతలకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి గుడికి వెళితే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న దేవునికి మన కష్టాలను చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. అయితే చాలామంది ఇళ్లల్లో ఇప్పుడు డబ్బు సమస్యలే ఉంటాయి. మరి కొంతమంది ఇళ్లల్లో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు. అటువంటి వారు గురువారం రోజున సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న దునిలో ఒక కొబ్బరికాయను వేసి అక్కడ ఉన్న విభూతిని ధరించి ఆ దుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. చాలామంది గుడిలో దర్శనం అయిన తరువాత గుడిలో కూర్చోకుండానే వచ్చేస్తారు. కానీ అస్సలు అలా చేయకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలైనా సరే తప్పనిసరిగా కూర్చొని ఆ భగవంతుని ధ్యానించి ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. అయితే అలా గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఒక నిమిషం అయినా సరే ఇంట్లో కూర్చొని ఆ తర్వాత ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛత అనేది ఇంట్లో అన్ని భాగాలకు విస్తరిస్తుంది.
ఇలా పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేసినా, కాళ్ళు కడుక్కున్నా ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుని దర్శనం చేసుకున్న పుణ్యం కూడా ఏమాత్రం లభించదు. అందుకే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవడం, స్నానం చేయడం లాంటివి చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల మాదిరిగా ప్రదక్షిణలు చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివునికి ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నందిని దర్శనం చేసుకోవాలి. గుడిలో దర్శనం అయిన తరువాత నేరుగా ఇంటికి వెళ్ళాలి. ఇలా గుడి నుండి ఇంటికి వస్తే మీ ఇల్లంతా కూడా దైవశక్తితో నిండిపోతుంది. గుడిలో ఇచ్చే ప్రసాదం కూడా చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ అసలు అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చే ప్రసాదాన్ని గుడిలోనే తినాలని వేద పండితులు చెబుతున్నారు. గుడిలో మీరు కోరుకునే కోరికలు నెరవేరాలంటే పంతులు గారు మీ తలపై శతగోపురం పెట్టేటప్పుడు మనసులో ఉన్న కోరికలను అప్పుడు చెప్పుకోండి. ఎందుకంటే శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి తలపై శతగోపురం పెట్టేటప్పుడు మనం కోరుకునే కోరికలు విష్ణు పాదాల చెంతకు చేరుతాయని పండితులు చెబుతున్నారు. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే మీరు వెళ్ళిన గుడిని బట్టి మీరు ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మన కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆంజనేయ స్వామి గుడిలో కనీసం ఐదు ప్రదక్షిణలైనా సరే చేయాలి. ఇలా హనుమంతుని గుడిలో ఐదు ప్రదక్షిణలు చేయడం వల్ల మీకు దీర్ఘకాలంగా ఉండే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మీరు ఏవైనా తీవ్రమైన సమస్యలతో బాధపడుతూ ఉంటే తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీకు ఉండే సమస్యలన్నీ తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. అలాగే సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ఉన్న విభూదిని నుదుటిపైన ధరించాలి. తర్వాత సాయిబాబాకు ఇష్టమైన తెల్లని స్వీట్లను ఆలయంలో చిన్నపిల్లలకు పంచిపెడితే మీకు ఉండే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు సూచిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసుకువెళ్ళండి. దేవునికి తులసిమాలను సమర్పించడం ద్వారా మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రీనివాసునికి తులసి ఆకులంటే చాలా ఇష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నప్పుడు ఓంకారం నామాన్ని జపిస్తూ చేయాలి. ఇలా చేయడం వల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి తర్వాత చెడిపోతూ ఉంటుంది. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి. అలాగే బెల్లం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన నూట ఎనిమిది ఎర్ర మందార పూలను మాలగా కట్టి అమ్మవారికి సమర్పించాలి.
ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి వివాహం అనేది త్వరగా కుదురుతుంది అని పండితులు చెబుతున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసం రెండు లేదా మూడు నిమిషాలు కూర్చొని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీకు అంతా శుభమే కలుగుతుంది. వినాయకుని గుడిలో మూడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం అనేది మన మనసులో కోరికలను నెరవేరుస్తుంది. ప్రదక్షిణలు చేసిన తర్వాత గర్భగుడిలో వినాయకుడిని దర్శించుకోవాలి. ఆలయంలో దేవుని ఎదురుగా నిలబడి ఎప్పుడూ కూడా దర్శనం చేసుకోకూడదు. దేవాలయంలో దేవుని దర్శనం చేసుకునేటప్పుడు ఎప్పుడూ కుడివైపున లేదంటే ఎడం వైపున నిలబడి దర్శనం చేసుకోవాలి. అలాగే గణేశునికి ఇరవై ఒక్క గరికలను సమర్పించాలి. కుడుములను, ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టాలి. దేవుణ్ణి దర్శించుకునే సమయంలో మనసులోకి ఇతర ఆలోచనలు రాకూడదు. భగవంతుని మీద మనసును లగ్నం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు చేసే పనులు అన్నింటిలోనూ ఆటంకాలనేవి లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. కోరిన కోరికలన్నీ ఆ విఘ్నేశ్వరుడు తప్పక నెరవేరుస్తాడు. ప్రతి ఒక్కరూ గుడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కాసేపైనా ఆలయ ప్రాంగణంలో కూర్చొని రావాలని పండితులు చెబుతున్నారు. వృద్ధాప్యంలో ఎటువంటి బాధలు లేకుండా చనిపోవాలని, ఎవరి మీద ఆధారపడకుండా తమ స్వశక్తి మీదే ఉండాలని, దైవ సన్నిధిలో మరణించే అవకాశం కల్పించాలని, అదేవిధంగా కోరికలను మనసులో కోరుకుంటూ కాసేపు ఆలయంలో కూర్చోవాలి. మీరు గుడిలో కాసేపు కూర్చోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ మీ శరీరంలోకి వచ్చి మనసును ప్రశాంతంగా ఉంచుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. మధ్యలో ఏ పని కోసం ఆగకూడదు. నేరుగా ఇంటికి వెళ్ళాలని పండితులు సూచిస్తున్నారు. తద్వారా గుడిలో ఉండే పాజిటివ్ ఎనర్జీ నేరుగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.